Satyam Dharmam S D news కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
శ్రీకాకుళం జిల్లా సోంపేటలో జై భీమ్ రెండవ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి సమతా సైనికులు జాతీయ ప్రధాన కార్యదర్శి దిగంబర్ కాంబ్లే పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ దళితులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అణగదొక్కాలని చూస్తున్నారని ఆయన అన్నారు. ఈ సమావేశానికి శ్రీకాకుళం జిల్లా జై భీమ్ సేనా ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండటానికి కారణం ఆయన అపారమైన జ్ఞానవంతుడు. అంతేనా? జ్ఞానవంతుడైనంత మాత్రాన అందంగా ఉంటాడా? కాదు. ఆయన శీలవంతుడు. తన జీవితంలో ఏ రోజు కూడా చలి ప్రదేశాలలో చదువుకున్నాడు, ఏ రోజు కూడా మందు ముట్టుకోలేదు. ఆయన జీవితంలో ఏ రోజు కూడా చిన్న అబద్ధం ఆడలేదు. ఆయన జీవితంలో ఏ రోజు కూడా స్త్రీలను అసభ్యంగా ప్రవర్తించలేదు. ఆయన జీవితంలో ఏ రోజు కూడా చిన్న పొరపాటు చేయలేదు. అందువల్ల ఆయన అందంగా ఉన్నాడు, అంత అందంగా ఉన్నాడు. నా గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. ఆయన జీవితాన్ని చదువుతుంటే నేను తల్లడిల్లిపోయాను. క్లాస్ రూమ్ లో బయట బస్తా వేసుకొని కూర్చోబెట్టారు. క్లాస్ రూమ్ లో మాస్టర్ లెక్కలు చెప్తున్నాడు. క్లాస్ రూమ్ లో ఉన్నోడికి ఎక్కువ ఎవడికి దిమాక్ లేక లెక్క చేయలేకపోయారు. క్లాస్ బయట ఉన్న బాబాసాహెబ్, సార్ మాస్టారు నేను లెక్క చేస్తా అన్నాడు. అయితే రారా అన్నాడు. తీరా వచ్చిన తర్వాత వాడు లెక్క చేస్తే మేము ఒప్పుకోము. ఎందుకురా?
గవర్నమెంట్ ఏం చేస్తుంది? రాజ్యాంగంలో నీకు జీవించే హక్కు ఉంది, నీకు అన్ని రకాల హక్కుల్ని కల్పించే బాధ్యత ప్రభుత్వాన్ని అయినప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే నిన్ను పరామర్శించడానికి కిడ్నీ సెంటర్లు పెట్టింది. ఇప్పటివరకు ఇక్కడ కిడ్నీ జబ్బులు రావడానికి కారణాలు తెలుసా? ఏం రీజన్ అయి ఉంది? నేను వెతికాను కానీ ప్రాపర్ రీజన్ దొరకట్లా. ఎంత దారుణం అంటే ఇంత సస్యశ్యామలమైనటువంటి ఈ ప్రాంతంలో, అత్యంత ఎక్కువ స్థాయిలో నీటి వనరులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అంతు చిక్కని ఒక సమస్యతో ప్రతి కుటుంబంలో ఒక కిడ్నీ పేషెంట్ ఉండడం ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం ఒక్కసారి ఆలోచించండి. సమస్యకు కారణాలు కూడా పరిశోధించే పరిస్థితులు లేవు. నేనైతే ఆశ్చర్యపోయాను, ప్రిన్సిపల్ గారు నాకు ఎప్పుడైతే చెప్పారో అట్లెట్లా పాసిబుల్? నేను ఈ ప్రాంతం యొక్క స్టడీ చేస్తున్న మేరకు మీ పక్కనే కోనార్క్ ఉంది, సూర్య దేవాలయం అంటున్నాం, అది ఒకప్పటి బౌద్ధ ఆలయం.
తల్లి గర్భంలో ఎటువంటి జీవం పోయాలి, ఎటువంటి జీవం అయితే అది ఎలిజిబుల్ అని తెలుసుకునేటటువంటి ఒక గొప్ప మహావిద్యాలయం అది. దౌర్భాగ్యం ఏంటంటే ఒక విచిత్రమైన సంఘటన చెప్తాం మనం చదువుకున్న వాళ్ళు.